పల్లెలు బాగుంటేనే దేశం అభివృద్ధి చెందుతుందనే మహాత్మా గాంధీ కన్న కలలను నిజం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్ అభియాన్ సత్ఫలితాలనిస్తోంది. గ్రామాలతో పాటు పట్టణాల్లోనూ ప్రజల్లో స్వచ్ఛతపై అవగాహన పెంపొందించేలా నిర్వహించే కార్యక్రమాలకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. గత పదేళ్లలో మంచిర్యాల జిల్లాలో స్వచ్ఛ భారత్ అమలు తీరుతెన్నులపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
आप भी इस कोशिश में अपने हिस्से का काम पूरी ईमानदारी के साथ कीजिए और फिर देखिए, हम स्वच्छ भारत।
స్వచ్ఛ భారత్ మిషన్ను మంచిర్యాల జిల్లా అధికారులు ప్రజా ఉద్యమంగా మార్చారు. స్వచ్ఛ భారత్ ప్రారంభించినప్పటి నుంచి జిల్లా వ్యాప్తంగా రకరకాల కార్యక్రమాలతో పాటు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. వీధులను శుభ్రం చేయటం, చెత్తా చెదారాన్ని తొలగించటం వంటి కార్యక్రమాలతో పాటు పారిశుద్ధ్యంపై ప్రజల్లో అవగాహన పెంచేలా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో స్వచ్ఛ భారత్ మిషన్ కింద వ్యక్తిగత మరుగుదొడ్లు, కమ్యూనిటీ టాయిలెట్ల నిర్మాణం, వ్యర్థాల నిర్వహణ కార్యక్రమాలపై అధికారులు దృష్టి సారించారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యక్తిగత సమాచార వ్యాప్తి, అమలు కార్యక్రమాలను పటిష్టం చేయటం, డెలివరీ యంత్రాంగాలను గ్రామ పంచాయతీ స్థాయికి విస్తరింపజేయటం వంటి కార్యక్రమాలకు ప్రాధాన్యమిస్తున్నారు. స్థానిక సంస్కృతులు, విధానాలు, మానసిక స్థితులు, అవసరాలకు అనుగుణంగా కార్యక్రమాలను రూపొందిస్తూ వాటిని అమలు చేస్తున్నారు. మరుగుదొడ్ల నిర్మాణం కోసం ఇస్తున్న ప్రోత్సాహకాన్ని అదనంగా మరో రెండు వేల రూపాయలు పెంచి గతంలో ఇస్తున్న పదివేల రూపాయలకు బదులుగా ప్రస్తుతం పన్నెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. అంతేకాకుండా గ్రామ పంచాయతీలలో ఘన, ద్రవ వ్యర్థ పదార్థాల నిర్వహణకు అవసరమైన నిధులు కేటాయిస్తున్నారు. మంచిర్యాల జిల్లాలోని పద్దెనిమిది మండలాలు, మూడు వందల ఎనభై రెండు గ్రామాలు, ఏడు మున్సిపాలిటీలలో అధికారులు స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమాన్ని ప్రజల సహకారంతో సమర్థవంతంగా అమలు చేస్తున్నారు. సింగరేణి పరిసరాల్లో సైతం మొక్కలు నాటడం, పరిసరాల పరిశుభ్రత వంటి కార్యక్రమాలను చేపడుతున్నారు. వ్యక్తిగత పరిశుభ్రత, మరుగుదొడ్ల నిర్మాణం, ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించటం, పరిసరాల పరిశుభ్రతపై అధికారులతో జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ కీలక సూచనలు చేస్తున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా లక్సెట్టిపేట మండలంలోని మన్నెగూడలో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు ఇరవై రెండు మరుగుదొడ్లు ఉచితంగా నిర్మించి ఇవ్వడంతో ఆ గ్రామం ప్రస్తుతం సంపూర్ణ స్వచ్ఛతా గ్రామంగా మారింది. ప్రస్తుతం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలియజేశారు.
మరి జిల్లాలో ప్లాంటేషన్ కార్యక్రమాలు చేపట్టడం, రెండవ తారీఖున మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళలో విద్యార్థుల యొక్క పార్టిసిపేషన్తో మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు స్కూల్లో ఆ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉన్నాయి లేవు అనేది తెలియజేస్తున్నాయి. మరి శ్రమదానం చేస్తూ గ్రామాలన్నీ కూడా క్లీన్గా నీట్గా ఉంచినట్లయితే వారి యొక్క ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఆదేశాలు.
ఈ కార్యక్రమంలో రోజు ప్రతిరోజు సైడ్ పూడిక కానివ్వండి, మరుగుదొడ్డి కట్టుకోవడం, లేక డ్రైనేజ్ సందర్భంగా దోమల నిర్మూలన లాంటి కార్యక్రమాలు మన గ్రామంలో చేపట్టడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు కూడా అందరూ తప్పక హాజరు అవుతారు. దాని ప్రకారం మేము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏదైతే ఈ పదిహేను రోజులు కార్యక్రమాలు ఉంటాయో ఆ రోజువారీ కార్యక్రమాలు మీకు చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో గ్రామాల్లో మరుగుదొడ్లు అందుబాటులోకి రావడంతో పాటు ప్రజలకు కూడా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెరిగిందని ఆయా గ్రామాల్లోని ప్రజలు చెబుతున్నారు.
ఈ పక్షోత్సవాల్లో స్వచ్ఛత గురించి ముఖ్యంగా ప్రతి మన గ్రామంలో స్వచ్ఛత, పరి పరిసరాల శుభ్రత గురించి, తర్వాత ఈ పరిసరాల శుభ్రత అనేది మా ఉప కేంద్రంలో కానీ, స్కూళ్ళల్లో కానీ, అంగన్వాడీ స్కూళ్ళల్లో కానీ, గ్రామ పంచాయతీలో కానీ, వీధులలో కానీ అన్నిట్లలో పారిశుద్ధ్యం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. గాంధీ గారు కన్న కలలు నిజం చేయడానికి అందరు ప్రజలందరూ సహకారం సహకారంతో పారిశుద్ధ్యం తోటి అంతా నీట్గా అందరు వీధులన్నీ నీట్గా ఉంచి మా గ్రామ పంచాయతీని.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న స్వచ్ఛతా కార్యక్రమాలకు తోడు ప్రజల నుంచి సరైన సహకారం లభించినప్పుడే గాంధీజీ కలలుగన్న భారతదేశం సాకారమవుతుంది. Bureau report, Doordarshan news. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో